ఆగిపోవాలి కాలం మన సొంతమై ఎల్లకాలం, నిన్నగా సనసన్నగా చేజారిపోనీయక చూడు నా ఇంద్రజాలం వెనుతిరిగి వస్తుంది కాలం, రేపుగా మన పాపగా పుడుతుంది సరికొత్తగా. నువ్వు నాకు తోడుగా నేను నీకు నీడగా, ప్రతి రేయి తీయగా పిలుస్తోంది హాయిగా, ఇలా ఉండిపోతే చాలుగా. నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. నీ నవ్వులో శృతి కలిపి పాడగా, నీ నీడలో అణువణువు ఆడగా.